మిరపనారండి నేను పోసి దగ్గర దగ్గర పదిహేను రోజులు అవుతుంది. ఎలా వచ్చిందో చూడండి. ఇంకో పదిహేను రోజులకి మ్యాక్సిమం మిరపనారు పోసినాక నెలకు కానీ రాదంటండి మనకి వేసుకొని ఏత. అంటే మిరపనారు మన చేలో వేసుకున్నా కూడా, మనం ఎక్కడ కుండీలో పోసి మళ్ళీ వేసుకున్నా కూడా దగ్గర దగ్గర నెల రోజులు పట్టిద్ది. నేను వేసి పదిహేను రోజులకి నాలుగు ఆకులు మేర ఉంది. ఇక నుంచి తొందరగా పెరిగిద్ది, ఇన్ని రోజులు స్లోగా పెరిగిద్ది. నాలుగు ఆకులు వేసిన కానీ తొందరగా పెరిగిద్ది అనమాట. నేను ఇట్లా కుండీల కిందనే ఏదైనా కుండీ ఉంటుంది కదా, వాటిల్లో పోసుకొని తీసుకెళ్తుంటాను. ఇప్పుడు పైన కూడా నేను వేసి అన్ని చూపిస్తాను కదమ్మా, అవి ఎలా ఉన్నాయి మీకు చూపిస్తాను ఒకసారి. అలానే ఈ ఇది చూసి ఏంటమ్మా లేసింది, నేనైతే ప్రతి దాంట్లో మా ఇంట్లో పూజలకు వస్తాయి కదా, ఇది దానమ్మ చెట్టు అండి. ఇలా అప్పుడు వంగనారు మొలిసింది కదా, ఇప్పుడు ఇది కూడా బీక్కొని వెళ్దాము పైకి. ఇది బలము, ఇది తీస్తే అది ఎందుకంటే అసలు ఇప్పుడు రోహిణి ఈ నెలలో మాత్రం ఫుల్ ఎండలు కొట్టాల్సింది, అలాంటిది ఏదో వర్షాకాలం లాగా మొక్కలు వేసేటట్టు ఉంది. ఇది తీసుకెళ్ళి కూడా ఇప్పుడు మన పైన గార్డెన్లో పెడదాము. దీన్ని కొద్ది కంపోస్ట్ ఎక్కువ వేద్దాం అనిపిస్తుంది. రూట్స్ అన్ని పైకి, చెట్టు పెద్దగా ఉంది కదండి, కుండీ ఎంత చిన్నది, పన్నెండో నెంబర్ది అండి అది, పన్నెండు ఆ పన్నెండే అనుకుంటున్నాను. దాని రేట్ అయితే ఇక్కడ వేస్తుంది కుండీ పైన, ఇప్పుడు తీసుకొచ్చింది నూట తొంభై రూపాయలు. ఇప్పుడు తీసుకెళ్ళి మన గార్డెన్లో వేద్దాం, చూద్దాం. చూసారు కదా స్టార్ ఫ్రూట్ ఎలా ఉందో, ఒక చెట్టుకు ఒకటి ఉంది, ఇంకో చెట్టుకు ఒకటి ఉంది అంతే. ఈ గాలికి ఎక్కడ ఏం గాలి కొడుతున్నానండి, అందుకే ఏం వస్తాయి ఈరోజు అంటే వేసిన తర్వాత వర్షాలు పడుతున్నాయి కదా, నేను పెద్ద రావట్లేదు, తక్కువ వస్తున్నాను పైకి. ఇక మనం అప్పుడు పెట్టినవన్నీ మార్చినవన్నీ ఇగురు లేస్తున్నాయండి. చూసారా, ఇది అప్పుడు తీసి రొయ్యలన్నీ కట్ చేసా కదా, వేసాను. అసలు గంగవాళ్ళ కూర చూడండి ఏం వస్తుందోనండి. అలానే దాని వెంబడి కలుపు కూడా. ఇది మాత్రం కాకర చెట్లు మనం అడగకుండానే వస్తాయండి, మనం వేసిన కాడ రావు కానీ కూర దిక్కలు అయితే భలే వస్తాయి. ఇవన్నీ తీసి పెట్టినానమ్మా, మీరు చూస్తారు కదా. దీంట్లో కూడా రెండు కాకర చెట్లు వస్తున్నాయి, రెండు కాదు ఎక్కువే వచ్చింది. మీకు ఇంకొకటి చూపించాలమ్మా, ఇది కూడా కొత్తగా పెట్టుకున్నావు కదా, అప్పుడు అక్కడ తీసేసి మందార చెట్టు ఇక్కడ పెడుతున్నాను పెట్టాను. అప్పుడు గులాబీ కట్ చేస్తా కంపోస్ట్ వేసాను, మొత్తానికి దీంట్లో కొంచెం పెట్టాను. ఇది చూడండి, ఇదైతే పచ్చగానే ఉంది, బతికింది అని అనుకుంటున్నాను. ఈ కొమ్మ కూడా అంటే వీలైనప్పుడు ఎక్కడన్నా మన గులాబీలు కట్ చేస్తాం కదా, అది పెట్టండి. మళ్ళీ అండి ఇప్పుడు మీకు ఎన్నిసార్లు ప్రతి ఏడులు చూపిస్తుంటా ఎక్కువ శాతం మేము ఊడ్చుకుంటున్నాము ఊడుస్తున్నాం అని. మళ్ళీ చూడండి ఈ వర్షాలకి ఎలా వస్తుందండి, ఏ నాకులుంటే రాలితే, ఏ మట్టి ఉంటే ఉంటుంది కదా, అది గులాబీ కొమ్మలు కట్ చేసిన తర్వాత ఇగురు కూడా ఎంత బాగా వచ్చిద్దోనండి. ఇదిగో డ్రాగన్ ఫ్రూట్ అయితే వస్తుంది. నేనైతే ఫస్ట్ టైం మనకు రావటం. ఇది ఏమన్నా తీసేయాలేమో, నేను ఎక్కడ చూపిస్తున్నాను కదా మీకు.
గట్టిగా ఉంది. ఇది ఉంటే కుళ్ళిపోద్దో ఏమో తెలియదు మనకు అసలు. అదంతా తీస్తే అది ఇదిగోండి, అది ఏమోనండి తెలియకుండా ఎందుకు పీక. ఇది మాత్రం కొంచెం పెద్దగానే వచ్చింది, కానీ తొందరగా వస్తుందని అర్థమైందండి. డ్రాగన్ ఏంటంటే తొందరగా కాయ పెద్దగా అయిద్ది. మూడు ఉన్నాయి, ఇంకా మూడు వచ్చినాయండి మళ్ళీ. అలానే మన గులాబీలు జుడు కట్ చేసి అప్పుడు కొమ్మలన్నీ కంపోస్ట్ చేశాను కదా, మళ్ళీ ఎలా ఎగిరేసింది చూస్తారు కదా, కట్ చేస్తాను ఎగిరేస్తుంది అండి. పత్తి దిక్కుల పత్తి కొమ్మ ఇది కొంచెం లేటు కట్ చేసిన అయినా కూడా ఇదిగోండి ఎగురులు. పత్తి గులాబీ చెట్టు అందుకే కట్ చేయండి, కట్ చేస్తేనే ఎగురులు వస్తాయి. ఒక చెట్టు కదా అన్నిటికీ ఎగురులు వచ్చినాయి. అసలు ఈ టైం అయితే కట్ చేయకూడదు లెక్క అయితే మంచి సమ్మర్ లెక్క, ఇప్పుడు కట్ చేయొద్దు. కానీ ఈసారి ఏంటంటే వర్షాలు ముందే వచ్చినాయి కాబట్టి అంత కట్ చేశానమ్మా, లేదంటే కట్ చేసేదాన్ని కాదు. స్వీట్లు ఏమన్నా చూసారా? ఇది ఇది మాత్రం అందరూ వేసుకోనండి. ఫ్రూట్స్ ఇదే స్టార్ కనిపిస్తుందా లేదో, కానీ పూత ఇట్లా కాయలు వస్తుంటే అది అయిపోతుంటుంది, మళ్ళీ పూత వేసి మళ్ళీ వస్తూనే ఉంటాయి, ఎన్ని టైం కాస్తూనే ఉంటాయి అన్నమాట. లిల్లీలండి, ఇది మునగ చెట్టులో ఉంది, చూసారా ఎలా ఉందో. నేను అప్పుడు మీకు చూపించిన మర్చిపోయి మల్లె చెట్టు కూడా ఏరు దాంట్లో తీసి మార్చుకున్నానమ్మా. ఇది బతికినాయి అన్నీ, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా. అది మెంతి కూర కూడా వేసానండి, మీకు చూపిద్దాము. పండు అది ఆ పచ్చిమిర్చి అయితే తీసి ఇంక రావు, ఉన్నాయి ఇప్పుడు ఏం ఉండటానికి ఏమో అవి పండు పండు కనిపిస్తున్నాయా, తీసేసి మళ్ళీ మార్చుకుందంటే కొంచెం కంపోస్ట్ తయారు చేసుకోవాలని నేను ఆగానమ్మా. ఇప్పుడు తీసుకొచ్చింది వంగ చెట్టు ఈడ పెట్టేసిపోదాము. ఇదిగోండి మెంతికూర ఎలా వచ్చింది చూడండి, లైన్ లైన్లుగా. ఇంకొక ఐదు రోజులు, ఇప్పుడు పోసి పది రోజులు అయింది కదా, ఇంకొక ఐదు రోజులు అయితే బాగా వచ్చింది. ఎట్లా వచ్చింది చూసి చూసారా, అన్ని లైన్ లైన్లుగా ఎట్లా ఉన్నాయో అట్లా అసలు ఈజీగా వస్తాయి. నాకు ఇక్కడ మిరపనారు నాకు కింద ఉంది, మీకు చెప్పే కదా, మరి ఇక్కడ కూడా మొలుస్తుందండి. ఇవి వేద్దాం, ఇది మల్లి చెట్లు వచ్చింది, ఇది కూడా ఒక కుండీలో వేద్దాం, ఒక టబ్బులో వేద్దాము అని అనుకుంటున్నాను. ఇది మాత్రం ఇంకా రాలేదు, ఇది పొట్లకాయలు పెట్టాను ఇంకా రాలేదు. ఈ మాత్రం వాటిలో ఎక్కువ వచ్చినాయి, ఇది బతకదు నాకు తెలిసి. మందార చెట్లలో కాక చెట్లు ఎక్కువ మొలిసించి పీకి ఇక్కడ పెట్టా, అలా పీకిని రావు. నాకు మొత్తానికి అర్థమవుతుంది కదా, అదే అనుకుంటున్నానండి. ఇది ఇక్కడ కొన్ని వచ్చినాయి, బీరట్టుంది, అంటే ఇంకా టైం ఉంది, ఎనిమిది రోజులు ఇదిగో ఇదిగో వస్తున్నాయి చూడండి, వస్తాయండి రెండు రోజుల్లో అన్నీ బయటపడతాయి. మీకు చూపిద్దాము ఈరోజు. దీంట్లో మాత్రం గంగవాయల కూర, తోటకూర దీంట్లో మాత్రం వచ్చేసినాయండి. బేర అయితే అన్నీ వచ్చినాయండి. ఈసారి పోయినసారి మొలలేదు, ఈసారి చూడండి ఒక ఎనిమిది దాకా మొలిసినాయి చాలు. ఇంత అంటే ఇంత పెద్ద కుండీ కదా, మనకు సరిపోద్ది. మీకు అలానే పాలకూర చల్లుకున్నాను, అది కూడా చూపిస్తాను. ఎంత బాగా వచ్చింది కదా. వర్షాలు అంతగానం పడుతున్నాయండి. ఈ బెండ చెట్లు నేను వేసి వేసినట్టే వచ్చి అందులో నీళ్ళు, వర్షం అండి ఏం పడుతుందంటే ఆ లెక్కన పడుతుంది బేవచ్చంగా. నేను చదువుతున్నా, ఇది వేసిన తర్వాత ఒక్కసారిన నేను నీళ్ళు పోయేదమ్మా, వర్షం నీళ్ళు తప్పక. ఇదిగోండి ఇవి వేసినాయి. నేను దీంట్లోనూ పీకేసానమ్మా, కొన్ని బెండ చెట్లు పీకేసిపోయానున్నా కదా. అంటే వర్షం నీళ్ళకి ఎక్కువ కొన్ని పోయినాయి ఏమో తెలియలేదు. ఒక దాంట్లో ఎక్కువ ఉన్నాయి, కొన్ని పీకుతున్నాను అని చూ మీకు చూపించలేదు, మర్చిపోయినా. అంటే చూపించాను అన్నట్టు పీకుతున్నాను అని చెప్తున్నాను. పసుపు అక్కడక్కడ వస్తుంది బయటికి, ఇంకా పక్క నుంచి వస్తుంది, ఇక్కడ వస్తుంది. ఈ పూలతో ఇవాళ ఉదయాన్నే కోసుకెళ్ళిపోయాము. ఇది మిరప చెట్లు చూడండి ఎలా అయిపోయినాయో. ఇది కూడా దీంట్లో మెంతులు మెంతులు అంటున్నా, పాలకూరను కొత్తిమీర చల్లాను. కొత్తిమీర ఏం రాలేదు కానీ పాలకూర అంతా మొలిసింది. వీటి రెండుకి కంపోస్ట్ చాలదండి. వంగ చెట్టుకు అప్పుడు వేసాం కదా, కంపోస్ట్ చాలలేదు, మళ్ళీ వేయాలి. ఈ చెట్టున కొన్ని దొండకాయలు నేను కోస్తున్నా. కోస్తా ఒక చిన్న ముచ్చట చదువుతానమ్మా. అది నిజంగా జరిగింది. పల్లెటూరు నుంచి కొన్ని కథలు పుట్టుకొస్తాయి, కొన్ని జరిగినవి వస్తాయి అంటున్నా కదా. అంటే ఇంతకు ముందు చెప్పుడు ఇప్పుడు చెప్తున్నాను కదా, ఇదివరకు చెప్పున్నాను. కానీ ఒక అతనైతే మాకు తెలిసిన ఆయన బాగా సంపాదించాడండి. సంపాదించి సంపాదించిన తర్వాత అంటే కొంతమంది నోర్లు కొట్టి సంపాదించాడు. తర్వాత కొడుక్కి పెళ్లి చేశాడండి. పెళ్లి చేసిన తర్వాత ఇప్పుడు కట్నం అడగటమే మహాపాపం. ఇప్పుడు వాళ్ళు అమ్మ అట్లా అంటావు ఏంటి అని అంటాం. కట్నం వాళ్ళు ఇచ్చింది వేరు, మనం పీడిచ్చి తీసుకుంది వేరమ్మా. వాళ్ళు ఇచ్చారు, వాళ్ళ అమ్మాయికి వాళ్ళు ఇష్టంగా ఇచ్చింది వేరుంటుంది, మనం పీడిచ్చి తీసుకునేది ఎట్లుంటుంది? అలా తీసుకొని మళ్ళీ ఆ దుర్మార్గుడు ఎంత అంటే మళ్ళీ వాడు ఊరికి ఒక పెద్ద మనిషి, వాడు అంటున్నా అని చెప్పి తప్పుగా అనుకోవద్దు. ఊరికి ఒక పెద్ద మనిషి అయితే తను ఇచ్చిన డబ్బులు కూడా వాళ్ళకి మీరు ఇంట్రెస్ట్ మార్చండి, మీ అమ్మాయే కదా, అంటే అల్లుడి కూతురే కదా, ఇంట్రెస్ట్ మార్చండి అని ఇచ్చాడు. ఇస్తే మూడు రూపాయల ఇంట్రెస్ట్ మార్చమన్నాడండి. వాళ్ళు కూడా సరే మేము టౌన్లో ఉన్నాం కదా, ఎవరన్నా తీసుకుంటారేమో మారుస్తామని తీసుకున్నారు. తీసుకొని ఇచ్చిన వాళ్ళు వాళ్ళు ఎగ్గొట్టారండి. ఎగ్గొట్టినప్పుడు వాళ్ళు అసలు ఏదో ఇచ్చి ఎగ్గొట్టారు కొంత కొంత అమౌంట్ అసలు కూడా వాళ్ళు మోసం చేసి ఇది ఇవ్వలేదు. ఎవరిస్తారండి మూడు రూపాయలు ఇంట్రెస్ట్లు అంటే ఎవరిస్తాడు? ఎక్కడ కష్టం ఇప్పుడు మనకు అర్థం కాదు కదా అసలు. ఆ వడ్డీతోటి ఎవరు పరిగెత్తలంటారు. ఇంట్రెస్ట్ చెప్పచ్చో లేదో నాకు తెలియదు కానీ మూడు రూపాయల ఇంట్రెస్ట్కి మా మా ఇచ్చారు. వాళ్ళు కొంత ఎగ్గొట్టేశారు. ఎగ్గొట్టినప్పుడు అండి అసలు అంత వదిలేయాలి కదా, లేదు నాకు సంబంధం లేదు కదా, మీకే ఇచ్చా, మీరే మార్చారు, వాళ్ళు ఇచ్చినారు ఎవరు నాకు సంబంధం లేదు, మీరు ఇవ్వాలని వాళ్ళని పీల్చుకోనండి. వాళ్ళు మొత్తానికి చాలా పేదవాళ్ళు. వాళ్ళు ఇచ్చిన రెండు లక్షలైనా అప్పుడు తెచ్చిచ్చారు. ఆడపిల్లకి పెళ్లి అంటే కంపల్సరీగా ఇవ్వాలి కదా, వరకట్నం లెక్క ఎంతకంత ఇవ్వాలి కదా. ఇచ్చి ఆ అమౌంట్ మూడు లక్షలు రెండు లక్షలు మూడు లక్షలు ఇచ్చినాక అవి తీసుకొచ్చి మార్చమంటే వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళ కాడండి వడ్డీ చక్కెర వడ్డీ వేసి గుంజాడండి. గుంజినాక కొన్నేళ్ళు పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే ఏమంటున్నారు ఇప్పుడు నువ్వు నువ్వేంది నీకు అయిపోయిందండి, ఎవరు కూడా శాశ్వతంగా ఏం కాదు కదా. నాకు ఒకసారి దొండకాయ ఎన్ని వచ్చినాయి చూడండి. తర్వాత వాళ్ళ పెద్ద కోళ్ళు వాళ్ళు ఏమన్నారు, బయట మా పల్లెటూరు లాంగ్వేజ్ చెప్తున్నాను తప్పకనుకోదు, ముండా కొడుకు అందరినీ మోసం చేసి ఇలా డబ్బులు గుంజారు, ఆ ఉసిరి మాకు కొడుతుంది, మా పిల్లలకి మాకు కొడుతుంది, ఇట్లాంటి దుర్మార్గుడని వాళ్ళ కోడళ్ళే తిడుతున్నారండి. అంటే ఆయనకి ఒకరు కాదు నలుగురు కోడళ్ళు, ఇప్పుడు వాళ్ళ కోడళ్ళే తిడుతున్నారు. నువ్వు దేనికి సంపాదించావు ఇంతమంది మోసం చేసండి? సొంత కోడళ్ళ డబ్బులు ఇస్తే, చిన్న కొడుకు డబ్బులు ఇస్తే కట్నం ఇస్తేనే నువ్వు వడ్డీకి మార్చావు. ఇప్పుడు నీ పిల్లలు సరిగ్గా పుట్టలేదని నువ్వు సంపాదించింది వాళ్ళ కోసమే కదా. అందరు నోర్లు కొట్టి వాళ్ళు ఏమంటున్నారు, ఈ ముండా కొడుకుని చేసిన పాపాలతోటి మాకు తగులుతున్నాయి మా పిల్లలకి మాకు అని చెప్పి తిడుతున్నారు. అలా ఉంటుందండి. ఏదైనా పా అంటే అంటారు చూడు, పెద్ద కొంతమంది అంటారు మా పెద్దోళ్ళు చేసిన పాపాలు వాళ్ళ తగులుతున్నాయి అంటారు. చాలా తగులుతాయండి, తగులుతున్నాయి అని కాదు తగులుతున్నాయి చూస్తున్నాం ఊర్లో అయితే ఇట్టే అంటారండి. అంటే మనకు తెలియదు కానీ ఊర్లో ఇట్టున్నాం కదా, ఇప్పుడు పోయినప్పుడు అంటారు అయ్యో ఆయన చేసిన పాపం అంతా పిల్లలకు కొడుతుంది, ఇప్పుడు వాళ్ళు చాలా మంచోళ్ళు అంటుంటారు. అలాంటప్పుడు ఎందుకండి ఇంతగానో మోసాలు చేయటం? ఇప్పుడు అనుకో కొంతమంది ఏమంటారు, అయ్యో వాళ్ళ తండ్రి చేసిన పాపము వాళ్ళ తగులుతుంటారు. మీరేం చేస్తున్నారు? మీరు చేస్తున్నారుగా, రేపు మీ పిల్లలకి తగిలిద్ది కదా, అదని ఎందుకు ఆలోచిస్తలేరు? పత్తిది అంటే దేవుణ్ణి నమ్మిన వాళ్ళు పత్తిది అది తగులుతుంది. మ్యాక్సిమం ఇప్పుడు ఎవరు పెట్టినా చదువుతుంటారు కదా, చాగంటి కోటేశ్వరరావు, గరికపాటి నరసింహ ఏమంటారనండి, అదే గరికపాటి అని ఎక్కువ అదే ఏంటంటాం. ఆయన కూడా చెప్తుంటాడు చేసిన పాపము మనం కొట్టద్దండి, బాగా మన టైం బాగుంటే ఐదు సంవత్సరాలు, మహా పదకొండు సంవ పన్నెండు సంవత్సరాలు, మన టైం బాగపోతే ఐదేళ్ళు మన ఆ పాపం అనేది మనకు కొట్టిద్దండి. కొట్టినా నువ్వు సంపాదించిందంత ఎంత పెట్టినా ఆ పాపం అనేది మూట కట్టుకోవడం తప్ప దేనికి లేదు కదా. అందుకని నేను కరెక్ట్గా చెప్తున్నానో రాంగ్గా చెప్తున్నానో నాకు అది తెలియదు కానీ కానీ ఒకరు మోసం చెయ్యొద్దు. వాళ్ళు మోసం చేసి వాళ్ళు ఏడిస్తే అది మన బిడ్డ బిడ్డ తరానికి కొట్టిద్దమ్మా. అదొక్కటి ఆలోచించండమ్మా. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దాము అని అనిపించింది నాకెందుకోనో. చాలామంది ఉన్నారండి నా మాట తిను, అయ్యో వాళ్ళు చేసిన పాపము, పాపం మీ పిల్లలు చాలా మంచోళ్ళు, వాళ్ళ మామ చేసిన పాపము, వాళ్ళ తాత చేసిన పాపము, లేకపోతే ఇట్లా ఈ పిల్లలు తగులుతుంది అనే మాట అయితే నేను చాలా వినున్నాను. పల్లెటూరు నుంచి అన్ని కథలు పుట్టినా కూడా ఒక స్టోరీ సినిమాలు అనుకుంటాను, ఇన్ని స్టోరీలు ఎక్కడ వచ్చినాయి అబ్బా అనుకునేదాన్ని. పల్లెటూరులోనే ఉంటాయి. పల్లెటూరు వెళ్ళండి అంటే పల్లెటూరు వెళ్ళి కూడా మన ఇంట్లో మనం ఉంటే తెలియవండి. అందరూ అరుగుల పైన, మాకేమంటారు అరుగులు అంటారు, రచ్చబండలు అరుగులు ఉంటారు. అరుగుల పైన ఆడవాళ్ళందరూ దగ్గర ముచ్చట చేస్తుంటారు, మగవాళ్ళందరూ దగ్గర కూర్చొని ముచ్చట చేస్తుంటారు, ముచ్చట ఆడుతారు, అంటే ముచ్చట చెప్పుకుంటారు. అలాంటి దగ్గర ఏంటండి మీకు కొన్ని కొన్ని తెలుస్తాయి, అవునా ఇంత ఇంత ఘోరం ఉందా వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఇలా అసలు కబుర్లన్నీ అక్కడే పుడతాయండి. మనం ఏమనుకుంటాం కానీ అవునా నిజంగా ఉంటాయా? నేను చాలాసార్లు అనుకున్నాను కొన్ని సినిమాలు నా నేను చిన్నప్పటి నుంచి అండి ఈ సినిమాలు వస్తే ఈ సినిమాలో ఎంత కథలు ఉంటాయి, ఎంత స్టోరీలు ఉన్నాయి కదా, అసలు నిజంగా ఉంటాయా అని అనుకునేది. కానీ ఉంటాయండి, చాలా ఉంటాయి. మన పెద్దలు చేసిన పాపం మనకు తగలకుండా పోదు, మనం చేసిన పాపం మన పిల్లలు తగలకుండా పోదు. ఈరోజు ఎందుకు మనం ఎక్కువ పాపపుణ్యాలు గురించి చెప్తున్నావు అనుకుంటారేమో, అంత ఇదివరకు లేదండి. ఇప్పుడు మరీ ఏంటంటే ఎవడు ఎవరిని అది నీ ఒకటండి నీతో మంచిగా ఉన్నారు ఎవరన్నా అంటే మాత్రం వాడేదో స్వార్థాన్ని తప్పక, అంటే అబ్బాయిలు అనొద్దు, అమ్మాయిలైనా అవసరం నేను అది అట్లా అబ్బాయిలు అన్నాడు, అది ఇంకో లాంగ్వేజ్, ఇంకొక అర్థానికి పోద్దండి. ఎవరైనా ఒక ఎవరైనా అక్క అక్క అంటుందన్నా కూడా వాళ్ళకి ఏదో అవసరం ఉంటేనే అక్క అక్క అంటున్నారు. అవసరం దీనికి మాత్రం నిండా ముంచిపోతారండి. అదేంటంటారు చూడు, తడిగుడ్డ మొఖానేసి గొంతు కోసిపోతారు. అట్లుందమ్మా, ఎవరిని నమ్మద్దమ్మా. ఇంట్లో ఇప్పుడు కొంతమంది అది కూడా ఉంటుంది, నీ భర్తను నమ్మని చేతాం. కొంతమంది వాళ్ళు కూడా పాపిష్టోళ్ళు ఉన్నారని చెప్పుకున్నారు, అందరూ ఉండరు. కొంతమంది భర్త భార్య అర్థం చేసుకుని కాపురం చేస్తే మాత్రం అది సూపర్, నల్లేరు మీద నడకన్నట్టు అట్లా బ్యాలెన్స్గా పోద్ది. అందరికీ ఆరుషం ఉండదు, కొంతమందికి ఎందుకు చేసుకున్నాడు కూడా మంచోడు కాదు, ఈ పుట్టింటోళ్ళు ఇలా చేశారు, నీ వాళ్ళు ఇలా చేశారు అనే వాళ్ళు కూడా ఉంటారు. అది అందరికీ ఉండదు, కొంతమందే ఉంటారమ్మా. చాలా కొంతమంది ఏంటంటే ఎవరు మోసం చేసినట్టు చేసుకున్న అతను మనం మంచిగా చూసుకున్నాడు అయితే గుణం అంటే మాకేమంటారంటే పల్లెటూరు గుణం కల్లోడు మంచి అతనైతే మనం చేసుకున్నాడే మనల్ని కడుపులో పెట్టుకొని చూసుకుంటాడు. అసలు ఆడపిల్లలు ఉన్నారంటే మాత్రం చాలా భయం. కానీ ఇది ఏమంటారు పాపిష్టి లోకం అమ్మ ఇప్పుడు నిజంగా. ప్రతి వాళ్ళు జాగ్రత్తగా ఉన్నామని నేను ఇంతగానో చెప్తున్నానంటే మేము చాలా పడ్డాం, నా అనుభవంలో నేను చాలా పడ్డాను.
అంటే ఎట్లా చేస్తున్నాను కదా, ఇంకొక ఏందమ్మా ఇంతగానో చెప్తున్నాము అనుకుంటారేమో, ఇంకొక ముచ్చట చెప్తాను. ఒక ఒక ఎదవ ఎదవ ముండ అనుకోవాలి, ఎదవ ఏమనుకోవాలో, వాళ్ళు అత్తల గోడలు అందరూ మా ఇంటికి వచ్చారండి. ఆ రోజు చేతుందండి, మనం అంత మనాన్ని మంచి అనుకుంటే తలా రెండేసి వేలు పెట్టి చీర కొనిచ్చి పంపించామండి. పంపించినాక పది రోజులకే వాళ్ళు నాకు ఎండుపోటు పొడిచారు. ఎండుపోటు ఎవరు బయట వాళ్ళేం కాదు, మాకు అయిన వాళ్ళే, బాగా అయిన వాళ్ళు. అయ్యో అసలు అప్పుడన్నా అయ్యో నిన్న పోతేనే మనకు అందరూ పసుపు పెట్టి తలా ఓ చీర పెట్టింది, తలా రెండు వేలు పెట్టి చీర తెచ్చింది అని అసలు ఆలోచన లేదండి. నీ నీ ఇదిగో మాట చెప్పాలని నీకు ఇష్టము, నీ గొప్ప నువ్వు పెట్టావు, మేము ఎన్ని పొడి పొడిసేదే పొడిసేదనమ్మా అంటారు చూడు. పాలు తాగి పాము ఇష్టం కక్కిద్ది అన్నట్టు, అలానే పాము కన్నా మనుషులకు మరీ ఎక్కువ ఇష్టం అండి. ఇది నిజం అంటారా అబద్ధం అంటారా? మీరు అందరూ ఉండరమ్మా, అందరూ ఉంటే ఈ కొంచెం కూడా ఉండదు. ఇదనేది ఇక్కడ ఏం చూపిస్తే ఏం చేస్తున్నావమ్మా అనుకుంటారేమో. ఇది ఇప్పుడు అన్నీ తెంపి పడేస్తున్నాను, దాంట్లోనే వేసేస్తున్నాను. అలా ఉంటుంది పాపిష్టి లోకమ్మ, చాలా జాగ్రత్తగా ఉండండి. నా బిడ్డలు లాంటి వాళ్ళకి చూస్తే మాత్రం అర్థం చేసుకోండి, మేము ఎంత మోసపోయాం. ఇప్పుడు అందరూ మాత్రం సీడ్స్ వేసుకోండి. అయినాక టైం రాలేదు, సీజన్ వచ్చినాక వేసుకుందాము అనుకోకుండా వేసేసుకోండి అమ్మా ఈసారి. ఎందుకంటే ఋతుపవనాలు తొందరగా వస్తుంది. అసలు లెక్కైతే అప్పుడు ఏంటంటే టైము టైము అన్నట్టు వచ్చేదండి. ఆ టైంలోనే వర్షాలు పడేది, ఏ టైం వచ్చినప్పుడు ఆ టైంలో వర్షాలు పడేది, ముందు పడేది. ఇప్పుడు అలా లేదు, మనుషులు పాపం అట్లానే అయిపోయింది. ఈ ఆకాశంలో వర్షాలు కూడా అలానే ఉన్నాయండి. అసలు ఏ టైం పడాలో ఆ టైం లేకుండా ఏదో సపరేట్ విడివిడిగా పడుతుంది వర్షం అనేది. మనుషులు ఎట్నాను పైన ఋతుపవనాలు కూడా ఇంకా టైం ఇంకా ఆగి రావాలండి. ఇంకొక దగ్గర దగ్గర ఇరవై రోజులు ఆగి రావాల్సింది, అది ముందే వచ్చేసింది. తీసుకున్నాను, అది మొలకలు వస్తున్నాయి కదా, ఈ కుండీలో పెడదాము అని ఆ కవర్లేసి అక్కడ పెట్టానమ్మా. ఇదేమో పసుపు, రేపు ఇంకో కొంచెం నెక్స్ట్ వీడియోలో పెట్టి చూపిద్దాము అనని. నెక్స్ట్ వీడియోలో అంటే ఇప్పుడే పెడతా, నెక్స్ట్ వీడియో కూడా తీయను, కొంచెం ఆగే పెడతాను, ఒక ఐదు రోజులు అట్లా ఆగి. నేను ప్రతి వీడియో మాత్రం ఐదు రోజులు ఐదు రోజులు గ్యాప్ తీసుకొని పెడుతున్నాను. ఏ ఏదైనా బోర్ కొట్టించాను అనుకుంటే ఏమనుకోవద్దు, అమ్మ మన గురించే చెబుతుంది మంచి మాటలు అనుకుంటారని అనుకుంటున్నానమ్మా. బాయ్ అమ్మ. ఇంకొక చిన్న ముచ్చటమ్మా, ఇప్పటికే ల్యాక్ చేసావమ్మా చాలా చెప్పాము అనుకుంటున్నారేమో. ఎవరికైనా ఉపయోగ, మన చిన్న ఛానలే, మన ఛానల్లో పెట్టిన నవారు మంచం అల్లటము ఇప్పటికీ లక్ష తొమ్మిది వేల ఆరు వందల మంది చూసారండి నవారు మంచం. ఈ రెండు మూడు రోజుల్లో లక్ష పదివేలు అయింది. అంటే ప్రతిరోజు వంద, ఒకరోజు నూట యాభై, ఒకరోజు డెబ్బై అట్లా చూస్తున్నారమ్మా. అది అంతమందికి యూజ్ అయిందేమో అనుకుంటున్నాను. చూస్తారా? చాలా ఇట్లా మీ సపోర్ట్ ఉండబట్టే కదా. దానికైతే లైక్లు కూడా ఎనిమిది వందల యాభై లైక్లు వచ్చినాయంటే చాలా సంతోషం అనిపించిందమ్మా. చిన్న విషయం కూడా మీకే చెప్పాలని చెప్తున్నాను.